ఇప్పుడు నేను మిరపనారు పోసుకుంటున్నాను, అంటే కొన్ని వేసుకుంటున్నాను. ఇవి ఇట్లా పైకి చూస్తున్నాయి, ఎట్లా వస్తాయో తెలియదు. ఫస్ట్ టైం పోస్తున్నాను. ఇంతకుముందు ఇంట్లోంచి తీసుకొచ్చాను, ఇది ఇంకా ఓపెన్ చేయలేదండి. చెయ్యాల వరకు పీకేము అయినా ఒకసారి వీడియోలో చూపిద్దాము అని మీకు చూపిద్దామని ఒకసారి చూపిస్తున్నాను. కట్ చేసుకుంటాను. మనం ఇప్పుడే కానీ వేసుకున్నామంటే మనకి వర్షాలు ఇప్పుడు రాత్రి పడ్డాయి కొంత. చూపిద్దాం ఒకసారి. ఇదిగోండి ఎలా ఉన్నాయో. నేను ఇవన్నీ చల్లని ఇంకా ఉన్నాయి చాలా, కొన్ని ఇట్లో కూడా సగమే చల్లుతాను. మనకేంటంటే ఒక గట్టిగా ఒక 10 మొక్కలు మొలిస్తే సరిపోతాయి కదా, మీకు చూపిద్దాము అని. ఇక్కడ ఇప్పుడు దవనం పెట్టానండి. ఈ తట్టు కొంచెం గ్యాప్ ఉంది కదా, అక్కడ చల్లుకుంటున్నాను. ఇంకా టైం ఉంది కదా మనకి. ఈ లోపు నేను ఇంతకన్నా ఏం బోడట్లేదు. ఎట్లా ఈ చెట్టుకి నీళ్ళు పోస్తాం కాబట్టి ఇది కూడా వచ్చింది అన్నట్టని. ఇదిగో వంగ చెట్టు కూడా వస్తుందండి, కానీ తెగులు చూడు మనకు కావాల్సిన తులసములు ఎలా వస్తాయో. ఇది ఇక్కడ ఒక వంగ చెట్టు ఉంది, ఇక్కడ చూడు, ఇక్కడ చూపించు. ఇదిగోండి, ఇది కూడా తీసుకెళ్ళి పైకి వేద్దాము అనుకున్నాను. ఇంకొక 2-3 రోజులు అది ఎక్కడ పెడితే తెగులు వస్తుంది ఎందుకోనో కానీ. CA final exam అంటండి. మొత్తం బుక్స్ చూసి మనకి ఎన్ని బుక్స్ ఉంటాయో అవన్నీ చూసి రాసేదంట. 4 గంటలు టైం ఇస్తారంట. ఈ 4 గంటల్లో ఇప్పుడు బుక్స్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఇవన్నీ తిరగేయనీకే, అంటే పేజీ పేజీ తిప్పనీకి 4 గంటల టైం చాలదు. దాంట్లో వచ్చిన క్వశ్చన్ చూసి రాయాలంట, ఎక్కడో ఉంటుందంట అది. దీన్ని మాత్రం చూసి రాసినా కూడా ఫెయిల్ అవుతారంట చాలా వరకు. ఎక్కడో 100లో ఒకరు అవుతారో ఏమో పాసు. అసలు చూసారా ఎంత ఈజీ అనిపించింది. కొంతమంది అనుకుంటారు తెలియని వాళ్ళు, అబ్బా చూసి రాసేది కదా ఈజీగా రాసి పాస్ అవుతారు అనుకుంటారు. ఇన్ని బుక్స్లో ఇచ్చే క్వశ్చన్ 4 క్వశ్చన్లకి ఎత్తుక్కొని ఎక్కడ ఉన్నాయో తెలియదు కదా, ఎత్తుక్కొని రాయాలంట. మీరు ఎవరన్నా చూసారా ఇలా? నేను చూసి ఆశ్చర్యపోయానండి ఇట్లా. ఎర్త్వామ్స్ చూడండి ఎంత పెద్దయ్యో, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి మీకు ఇవన్నీ అయ్యి ఈ తెల్ల ఇవన్నీ కనిపించు నాన్న. ఇవన్నీ చిన్న చాలా ఉన్నాయి. ఈ మట్టి కూడా చూడు ఎంత నల్లగా ఉందో. ఇంతకు ముందు వేసుకుంది, మళ్ళీ తిరగేసి లూజ్ చేసేస్తున్నా. దీంట్లో ఏం కంపోస్ట్ ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు అవి రెండు కూడా తిరగేయాలి. ఇది తిరగేసి అంత లూజ్ చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం ఇది వేస్తున్నాను అంతే. ఆల్రెడీ వేసాం కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నానమ్మా. చూపిద్దాం ఒకసారి, అంత ఎత్తినా చూపిస్తాను. పోయిన ఇయర్ ఈ టైం వేసి ఒక పొట్ల చెట్టు వేసాము. పొట్లకాయలు అయిపోయినప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ వేసానండి. అది వీడియో పెట్టలేదు, నాకు అది గుర్తులేదు. అప్పుడు వేసిన కట్టెలు చూడండి ఎట్టున్నాయో. 1 ఇయర్ అయితే మొత్తం పోతాయమ్మా. ఇది 6 నెలలే కదా అయ్యింది, అందుకట్టున్నాయి. మళ్ళీ ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని ఇరుగుతున్నాయి. మళ్ళీ అడుగున వేస్తాను, తీసి పక్కన పెట్టుకొని మొత్తం అడుగున వేస్తాను. మీకు ఒకసారి చూపిద్దాము. 1 ఇయర్ అయితే పుల్లలు ఉండవు. నేను ఏంటంటే అవి లావు లావు పుల్లలు వేస్తున్నాను కాబట్టి చీపుతున్నాయి కదా, ఇవన్నీ పక్కన తీసేసినాక చూపిద్దాం ఒకసారి.
ఇక మట్టి మొత్తం తీసేసామండి. ఇవి టైల్స్ ముక్కలు ఎన్ని దిక్కులు ఉన్నాయో అన్ని హోల్స్ ఉన్నాయి అన్నమాట. దగ్గర దగ్గర ఎన్ని 9 హోల్స్. అవి 9, ఇది ఒకటి పెద్ద ఉంది ఇక్కడ ట్యాంక్ ఉంటుంది కదా, 10 హోల్స్.
ఉమ్, ఉమ్.
ఇక్కడ నుంచి ఎక్కువ పోతాయి అనమాట.
ఇది పైపు కాలేదు కదా.
ఇగో ఈ పుల్లలు కూడా మళ్ళీ అన్నీ వేసేస్తున్నానమ్మా. కొంచెం మట్టి పోసి
ఇవి అన్ని కుప్పలా వేసావు కదా, ఏదో పక్క పక్కన వేయచ్చు కదా దూరం దూరంగా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ముందు టైల్ ముక్కలు కారం తగలకుండా కొద్ది కొద్ది మట్టి పోసుకుంటున్నాను.
మట్టి.
అంటే కాబట్టి మట్టి పోసి తగిలింది అనుకో, ఇవన్నీ మళ్ళీ దాంట్లోంచి వాటర్ కాదు, మట్టి పోద్ది కిందకి.
ఉమ్. అవును.
అంటే ప్రతి వాళ్ళు ఏది పెట్టుకున్నా కూడా అమ్మా, ఈ పక్కన మట్టి పోస్తున్నా. ముందు మాత్రం ఇలా హోల్స్ వేసి పెంకులు కానీ రాళ్ళు కానీ ఏముంటే పెట్టుకొని తర్వాత మట్టి పోయినమ్మా. హోల్స్ అయిపోతే రూట్స్ అనేవి కుళ్ళిపోతాయి. నేను ఇప్పుడు వంగ చెట్లు అవి ఉన్నాయి ఒకసారి చేస్తాను. ఇవన్నీ కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. దీనిపైన మట్టి పోసేస్తే అయ్యే మనకు నెక్స్ట్ తీసుకునేప్పటికి కుళ్ళిపోతాయి.
దీనికి కాయలు ఉన్నాయి కదా, మళ్ళీ చెట్లు ఈ చెట్లు వస్తాయా?
ఏం కాదు ఏం కాదు, ఇప్పుడు రావు. నెక్స్ట్ మళ్ళీ మట్టి కదిలిస్తాను చూడు, అప్పుడు వస్తుంది.
ఆ.
నేను ఈసారి పొట్టు ఉంది నా దగ్గర, రంప కొత్త పొట్టు అంటారు చూడండి, పొట్టు పొయ్యికి అది తెచ్చింది ఉంది, నేను వాడలేదు. ఇది కూడా వేసేద్దాం అనుకుంటున్నాను ఒకసారి. ఇదిగో ఇది కూడా వేస్తున్నాను. ఇది కూడా కుళ్ళేటప్పుడు మట్టి అయింది కదా, బలమే అనమాట. కర్ర ముక్కలు బొంగ నేను పట్టు మట్టి పోస్తున్నాను.
దీనిపైన కొంచెం మట్టి.
అంటే కొంచెం కొంచెం పోసినాక పైన పోద్దాంలే ఏం కాదని కొంచెం రెండు. అందులో ఈసారి పోయినసారి మట్టి తీసినప్పుడు దీంట్లో ఇంత పొడుగు ఏరు పురుగు ఉంది, లద్దులో తెల్లవి ఒకటి కాదు చాలా ఉన్నాయి. అలా ఇట్లా తిరిగేసుకున్నాం అనుకో అవి ఉన్నాయా లేవో మనకు తెలుసు. ఈసారి అయితే ఏమీ లేవమ్మా, బాగుంది. మట్టి కూడా బాగా లూజ్గా ఉంది. మనం వెయ్యంగా వెయ్యంగా మట్టి కూడా బాగా లూజ్ అయ్యిద్ది. కంపోస్ట్ వేస్తూ ఉంటే ఉన్నంగా బాగా లూజ్ అయ్యిద్ది. నా దగ్గర ఇది ఉందని వేసానమ్మా, ఉంటే వేయండి. మీ దగ్గర రంప కొత్త పొట్టు ఉంది కాబట్టి వేసారు, మా కాళ్ళు లేకుంటే యాడ వేయాలనుకుంటారేమో. నాకు కాడ ఉంది కాబట్టి వేసాను. నాకు దీంట్లో ఎక్కువ కంపోస్టే లేదు, మట్టి లూజ్ అయిద్ది అని అది వేసేసి నేను మట్టి పోసేసుకుంటున్నాను. చూడండి ఎంత లూజ్గా ఉందో. ఎందుకంటే దీంట్లో చిలక దుంప పెట్టాం కదా, అది వచ్చింది కదా. మళ్ళీ మనం ఆన్ చేయన సీడ్స్ వేసామనుకో ఆ ఏరు గట్టిగా పట్టుకుంటుంది మట్టి, అందుకు సరి రాదు. అందుకు లూజ్ చేసుకుని నేను పోసుకున్నానమ్మా. ఇలాంటి చిలక దుంప ఏదైనా ఉంటే మాత్రం తీసి పక్కనే వేస్తున్నాను. ఇది మళ్ళీ కొంచెం ఏరున్న బతికిపోద్ది. ఇదిగో ఇప్పుడు మట్టిలో ఆడుతుంటే ఇది ఉంది, అందుకు ఇది కొంచెం ఏరున్న మళ్ళీ వచ్చిద్దని ఆ ఏరులోనే పక్కన వేసేస్తున్నా.
ఉమ్.
కుండీ చేసుకుంటాను. సరేనమ్మా.
చెట్టు అండి, అప్పుడు కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. అది ఆ టబ్బులో అసలు చూడండి, కొమ్మ పెట్టి ఇది ఎట్లా అల్లుకుపోయింది. ఇంకా పూలు అసలు ఎంత పెద్దగా వచ్చే పూలు అసలు రావట్లేదు కదా, అందుకే ఇది కూడా తీసి మళ్ళీ కొంచెం మట్టి పోసి కొద్ది కంపోస్ట్ చేసి ఇదిగోండి దీంట్లో పెడుతున్నానండి. అంత కంపోస్ట్ చేసి రెడీ చేశాను. ఇప్పుడు ఇదంతా కొంత ఏర్లు తీసేసి రూట్స్ అనేది తీసేసి దీంట్లో పెడదామని. అంటే ఎంతగానో వస్తాయి చూడండి, ఇది నేలలో అయితే ఎన్ని రూట్స్ వస్తాయి కదా. ఇట్లా తీసేస్తున్నారు చచ్చిపోదు అనుకుంటారేమో, ఏం చచ్చిపోదమ్మా, కానీ కొంచెం డల్లుగా ఉంటుంది. అందులో ఇప్పుడు తెగులు పడుతుంది కదా. ఇప్పుడు ఇదంతా అంతా పురుగులాగా ఉందని అవన్నీ ఆకులు కూడా తీసేసానండి. ఈ రూట్ తీసి దీంట్లో కూడా పసుపు చెట్టు మొలిసింది. ఆ పసుపు కూడా తీస్తే కొంత పసుపు వచ్చింది, అంటే కొమ్మలు ఉంటాయి. అది తీసి పక్కన పెట్టేసుకొని ఇది పెట్టేసుకున్నాను. అసలు ఎంత పెద్ద రూట్స్ అయినాయి చూడండి. నేను కొమ్మ పెడితేనే బతికింది ఇది. ఎట్లా అనిపిస్తుంది కదా, బతుకుతాయి. అసలు ఎంత పెద్ద రూట్స్ ఉన్నాయో. ఈసారి అయితే చిన్న బకెట్లోనే పెడుతున్నాను. చాలా తర్వాత చూపిస్తాను నీకు. నిన్న ఇది తీసాం కదండి, తీసి పోసినప్పుడు ఇది కనిపించింది చిలక దుంప. ఇప్పుడు ఇంక ఇది కూడా చేయాలి. ఇదేమో ఎండిపోతుందండి, వేస్తే మళ్ళీ మళ్ళీ వచ్చిద్దేమో బతికిద్దేమో అన్నట్టుంది. ఈ చెట్టు చూడండి వంకాయలు ఎలా ఉన్నాయో కనిపిస్తున్నాయా. ఇప్పుడు దీన్ని తీద్దామని వస్తే ఒకసారి చూపించు. ఇదిగోండి, మనం లేవన్నా కదా అందుకు ఉన్నాయి. ఇప్పుడు ఈ మట్టి తిరిగేద్దామనమ్మా. ఇదిగోండి ఎలా ఉన్నాయో నేను పక్కకు చూపిస్తున్నాను ఏం కదా, ఒకసారి ఇది చూపిస్తావా? నేను ఒకసారి మట్టి లోడ్ అంతా రెడీ చేసుకు ఇది ఉన్నాయండి ఇంకా లోపలికి ఇరగొట్టేసా. అదే చదువుతున్నా కదా, కానీ భలే ఈజీగా ఉన్నాయి. అంటే అంత స్వీట్ ఏం లేవమ్మా. ఇది ఇంకా లోడ్ చేయను నేను. వీటికి ముందు కంపోస్ట్ వేసేది నిన్న కూడా చూపించే కదా, అంత పుల్లలు ఎట్లున్నాయో తిరుగుతుంది. అయ్యైతే ఉడకబెట్టింది మొన్నటి ఉడకబెట్టే కదా, కొంచెం వాటర్. ఇది ఏంటంటే ఊర్లో తెల్లయి మేము గెనిసిగడ్డలు అంటాము, అట్లా కాదమ్మా. ఇది ఇటుంది ఇటుంది.
అటున్నాయి.
అసలు ఆ మట్టి ఎంత లూజ్ ఉంటే అంత బాద్దమ్మా ఏరు. ఇదేదో పెద్ద పాములాగా చూడట్టుందండి, ఇటుకుపోతుంది ఇంకా. తెగిందండి, తిరిగింది తిరిగింది, ఇరిసేసాను. ఇదిగోండి, కానీ అంత స్పీడ్ అయితే లేవు. నేనైతే ఇంకా ఇది తీస్తే ఇంకా ఏమన్నా ఉంటాయేమో చూపిద్దాము. ఇది
కింద కింద వేసేస్తే మనం.
ఈ మట్టి తీసేస్తే ఇంకా వస్తుందేమో చూడండి. అసలు ఏమనుకున్న దాంట్లో బాగానే వచ్చినాయి. మట్టి మాత్రం ఎంత లూజుగా ఉంటే అంత బాగా వస్తుంది నాకు అర్థమైంది. ఏ చెట్లైనా కూడా అమ్మా. ఇప్పుడు ఎంత పక్క నుంచి మళ్ళీ వేస్తాను.
మన తర్వాత ఇప్పుడు ఒకసారి ఇటు చూపిస్తున్నా చూడండి, మట్టి ఎలా వస్తుంది. నేను వేసిన కంపోస్ట్ అమ్మా ఇది, ఈ మధ్యకాలంలో వేసిన. ఇంకా చూడండి ఆకులు కూడా ఎలా కుళ్ళకుండా ఎలా ఉన్నాయో. చేత నేను ఇంత కంపోస్ట్ చేసాం కాబట్టి ఆ చిలక దుంపలు అంత బాగా వచ్చి. ఇదిగోండి ఇంకా కానీ దీంట్లో వెయ్యాలని అనిపిస్తుంది, వేసే కూరగాయలు ఎలా అనిపిస్తుంది ఇది. అంటే ఏదైనా కూడా అదే మళ్ళీ మళ్ళీ చెప్పొద్దు. ఇది అవుతుంది అంటే పోతున్నాయండి. ఇంకా మనకి ఆ ఫ్లవర్స్ వచ్చినాయి అంటే నేను అప్పుడు చూపించాను, పూలు లాగా పూసింది అమ్మ. ఇది ఇరిగింది, ఇటు కూడా ఉన్నట్టుంది
అక్కడ చూస్తున్నా.
ఆకులు. ఇంకా నేను అప్పుడు వేసిన కంపోస్టు ఆకులు ఇంకా కాలేదమ్మా. ఇది ఇక్కడ ఉంది. ఆ ఆకులు కుళ్ళక ముందే ఇది చూడండి ఎట్లా వచ్చింది కదా. బోర్ని ఇరుగుతున్నాయండి, ఇదే బోరు కొట్టిద్దేమో. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ మూడు వచ్చింది. అంత తీసినా చూపిద్దాం ఇంకేమన్నా వస్తాయేమో. ఇది ఇట్లా ఉంది చూడండి, ఎంత లూజుగా ఉందనమ్మా. నేను చేతతోనే తీస్తున్నాను అంటే నువ్వు చూసారు కదా, ఇలా అంటే ఒక్కసారి ఎత్తుపోలేని నేను చేతతో తీసుకుంటానమ్మా, స్లోగా, బరువు పట్టలేను. ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటాను, తర్వాత ఇంక గంపలో పోసి మళ్ళీ వేసుకుంటానమ్మా. ఈసారి ఎక్కువ చెత్త ఏం లేదు, అంటే కంపోస్ట్ ఏం లేదు. ఇప్పుడు ఈ ఆకులు ఇంకా కంపోస్ట్ కాల. నేనేంటంటే రూట్స్ అన్ని లూజ్ చేయాలన్నట్టు నీ తీస్తున్నా కదా. ఇది ఇక్కడ కూడా ఉంది, అంటే ఇది ఏర్లు ఉన్నాయి. ఈ ఏరున్నా కూడా మళ్ళీ వచ్చింది అసలు. అంటే గెనిస్కి అసలు సావే లేదనమాట. మనకి పొనగంటి కూర ఎట్లానో ఇది ఎట్లా తీసినా చూపిద్దామమ్మా. ఇది గులాబీ కొమ్మలు కూడా అన్ని కట్ చేస్తాను. అది కూడా కంపోస్ట్ చేసుకున్న ముళ్ళు ఉంటాయని కూడా కాకుండా ఇది ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి ఎలా కట్ చేశాను చెట్టు. మనకు వర్షాలు వస్తున్నాయి కదా, ఇదిగోండి ఎంత బోర్డు చేసేసాను కదా, మొత్తం కట్ చేసేసాను. మొత్తానికి ఎగురేస్తుందండి. ఇలా చాలా మంది నేను ఎందుకు ఇది క్లారిటీ చూపిస్తున్నా అంటే ఊళ్ళో కట్ చేస్తే పూలు పూయి అని చెప్పి అడిలా పెరిగినా కూడా అట్లానే ఉంచుకుంటారు. అలా పర్లేదు, ఇలా కట్ చేసుకుంటేనే మనకు మంచి ఎగిరేసి మళ్ళీ పూలు వస్తాయమ్మా. ఇవే కాదు, నేను అక్కడ కూడా ఎన్ని కట్ చేస్తాను చూడండి. ఇలా కట్ చేసుకుని మనకు అడుగులో వేస్తున్నాం, మళ్ళీ నెక్స్ట్ తీసుకున్నప్పటికి ఇవన్నీ ఉండవు అనమాట. నేను ఎప్పుడు కట్ చేసినా కూడా కంపోస్ట్గా చేస్తాను. మొత్తం కాదు, ఆ చివరి వరకు అన్నీ వేసేసాను. చూసారు కదా, ఇలా వేసుకుంటానండి. ఇదిగోనండి మట్టిలో ఈ పురుగులు ఉంటే మాత్రం ఏ చెట్టు రాదు, దానికి కాయలు రాదు. మీ దోస చెట్టు వేసే కదా, దాంట్లో ఉన్నాయి. నేను తిరగేసిన కుండీలో దేంట్లో లేదమ్మా. ఇప్పుడు ఇది ఈ మట్టిలోనే ఉంది, ఇంకా ఎతుకుతున్నాను. అంటే ప్రతిసారి తిరగేసుకుంటే మనకు అవకాశం ఏంటంటే ఎక్కడ నెయ్యి ఉంటే తీసేస్తాము. ఇంక నేనంటే పడేస్తున్నాను, మాకు అవతల జంగల్ ఉంది కాబట్టి అలా పడేయటమో ఏదో చేయండి. ఇది ఉంటే మాత్రం మనం చూసుకోకుండా మళ్ళీ చెట్టు వేసామనుకో అది బాగా రాదు.
ఎందుకు ఇదే ఒకసారి ఇంతకుముందు నేను ఒకసారి చూపించాను, ఏరే వాళ్ళు చెట్ల వాళ్ళు వచ్చారు కదా, అప్పుడు దానికన్నా ఇంతకన్నా పెద్దదండి, ఇంత పొడవు చూపించారు. ఇది ఉంది మీ చెట్లకు 10,000 అయిద్ది మందులు వేద్దామని. సామాన్యంగా చెట్లు రావు, ప్రతిసారి మట్టి తిరగేసుకోండి, చూసుకోండి, 2 రోజులు ఎండబెట్టండి, లేదంటే కుండీలకి ఎత్తినాక 4 రోజులు నీళ్ళు పోయిపోకండి, అప్పుడు ఏమన్నా కూడా చచ్చిపోతాయి. ఇందాకటి రెండు పడేసాను, మా అయ్యే చూపిస్తున్నా ఉంటారు, నాకు తొత్తర ఆగదు అన్నట్టు ఎప్పుడెప్పుడు తీసిపోయి అటు వెనక పడేయాలన్నట్టు పడేసాను. మళ్ళీ చూడండి, మళ్ళీ రెండు కనిపించినాయి. ఇదిగోండి, ఇట్లా వేసినప్పుడు మట్టి ఇదిగో ఇలా స్లోగా చూసుకోవాలి. ఇప్పుడు చూస్తుంటేనే కదా నేను ఇంకా చాటకోయి ఎత్తుదామని ఇది దీంట్లో కనిపించింది అయ్యి. ఇట్లా చూసుకోవాలమ్మా, మట్టి చూసుకొని మనం మళ్ళీ పోసుకోవాలంటే మంచిదమ్మా. ఇదేంటిది?
దానికి గుడ్డులాగా ఉంది.
ఇది కూడా అదే ఏదో గుడ్డులాగా ఉంది చూడండి, చచ్చిపోయిందండి. నమ్మరు కదా, నేను చెబుతున్నాను. నాకేందంటే ఇప్పుడు ఈ ధనమం తీసి పడేయాలనే ఉంటుంది. ఏ కాడికి ఉందా? ఇట్లా ఎత్తకండి కొంచెం, అంటే స్లోగా తిరిగేసుకున్నాం అనుకో కనిపిస్తాయి, కానీ చిన్నవి కాదు కదా. మళ్ళీ అని ఉంటే చూద్దాం. ఈ లోపు ఎత్తు గబకలు పడేస్తాను, అదొక డౌట్. తాటిబొందులో ఆంజనేయ స్వామి గుడి ఎదురుగానే ఉంది. అంటే షాప్ పేరు ఏంటంటే మీరు చూసుకోండి, ఆంజనేయ స్వామి గుడి అదండి ఎదురు కనిపిస్తుంది ఎర్రగా అది. ఇక్కడ ఏం కావాలన్నా 13,000 నుంచి స్టార్టింగ్ అంట ఉన్నాయి. కొంచెం చిన్న చిన్న డ్యామేజ్ ఉంటే నేను కొన్ని చూపిస్తాను. ఇదిగోండి, దీనికి ఇలా ఉంది.
ఇంకా చిన్న డ్యామేజ్ లాగా ఉంది.
ఇదిగో ఇది ఒకసారి ఫ్రిడ్జ్కి డబుల్ డోర్ ఫ్రిడ్జ్లు
ఇవన్నీ చిన్న డ్యామేజ్ అన్నమాట. చిన్న డ్యామేజ్లు.
మనం తీసుకొచ్చేటప్పుడు డ్యామేజ్ జరుగుతాయి కదా, అలా ఇది ఇది అట్లా చిన్న చిన్నగా. కానీ ఏం వస్తున్నారండి మనకి ఫ్రిడ్జ్కి దేనికైనా ఎంత వారంటీ ఉంటుందో మామూలు బయట కొంటే అలానే వీటికి కూడా ఉంటుంది అనమాట. డబల్ డోర్ ఫ్రిడ్జ్లు అసలు ఎన్ని ఉన్నాయోనండి, ఫుల్ అయితే జనం
స్క్రాచ్
మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉన్నాయండి. అంటే ఏమేమి ఓవెన్ కానించి ఉంటాయా? ఓవెను
మొత్తం అన్నీ దొరుకుతాయి madam. Fridge, washing machine, TV అన్ని దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి. కానీ ఎనీ టైం తీసే ఉంటుంది అంటే ఉదయం 10 నుంచి
11:30 నుంచి 9 వరకు ఉంటుంది మేడం.
11:30 నుంచి 9 వరకు ఉంటుందంట. ఎదురుగా గుడి చూస్తారు కదా,
టీవీ కూడా ఉంది, 30%, 35% డిస్కౌంట్.
మీకు ఒకసారి గుడి చూపిస్తాను. ఇవాళ హనుమాన్ జయంతి అండి. నేను ఈరోజు గుడికి వచ్చా కదా, మీకు చూపిద్దాము అంటే షాప్ మీకు ఈజీగా తాటిబందులో ఆంజనేయ స్వామి గుడి అంటే ఎవ్వరికీ తెలియకుండా ఉండనే ఉండదండి. అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. అంటే ఒకటి ఉన్నాయి ఒకటి లేవని లేవు. ప్రతిదీ
అది 14,000.
ఇది ఇవెంత ఉంటాయండి? ఈ వాష్
ఈ వాషింగ్ మిషన్ అయితే 6,500.
6,500 అంట ఇవైతే. ఇదిగో ఇవి 6,500 అంట. అన్నీ అండి అసలు ఇవి అంటే చిన్న చిన్న డ్యామేజ్తో ఉంటాయంట. చూసారు కదా ఇది.
ఇది
కానీ ఎన్ని ఉన్నాయంటే ఐటమ్స్.
10 kgs.
ఇది ఓవెన్ అంటే చిన్న చిన్న డ్యామేజ్తో ఉంటాయంట అండి ఏవి కూడాను.
ఉంటారు కదండి. ఇప్పుడు చిన్న చొట్ట అంటే మనం ఇక్కడ నుంచి కొత్తది కొనుక్కోబోతుంటాము. ఇంటి పోయేలో పడచ్చు ఆటోలో దింపినప్పుడు, అప్పుడు ఏం చేయలేం కదా. ఇది చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో. మేమైతే 30 మంది ఏం కంపెనీ IFB, అదే నేను 38,000 పెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు పోయింది మొత్తానికి. ఇప్పుడు మనకి ఇక్కడ 13,000లో వస్తుంది. 3 సంవత్సరాలు వాడుకున్నా కూడా ఈజీగా వాడుకోవచ్చు కదా. అందుకని తీసుకున్నారా ఏమన్నా? తీసుకున్నారా? అది తీసుకున్నారా? మేము కూడా తీసుకుందామని వచ్చాము. చదువుతుంది నేను. టీవీలు కూడా చాలా పెద్దవి ఉన్నాయండి. టీవీ అయితే ఎంత రేట్లో ఉందో అడిగారు ఒకసారి. 6,000 అంటే 6,000 నుంచి స్టార్టింగ్ అంట. 32 ఇంచెస్ 6,000. చదువుతుంది. చిన్న చిన్న డ్యామేజ్లు అండి, తీసుకోవచ్చు ఎవరైనా కూడా. ఏది ఎన్ని రోజులు పనిచేసి తీసుకున్నాము. ఇప్పుడు మా బావగారింటి దగ్గర పిడుగు పడింది, టీవీ పట్టమని పోయింది. కంపెనీ టీవీ ఎత్త పెడతాము, 2 రోజులు పోయింది కదా. ఇలాంటి పోయినా కూడా ఏం కాదండి, అందుకు తీసుకోండి. చాలా తక్కువగా వచ్చింది. అందులో మన యూట్యూబ్లో కూడా పెడితే మన వాళ్ళు కూడా కొంచెం ఏదన్నా సేవ్ అయిద్ది అన్నట్టు పెడుతున్నాము. అసలు చూస్తారు ఒక్కటి ఉంది ఒకటి లేదండి ఇది అసలు. నువ్వే అమ్మ ఒకటి చూపించి నీకు వచ్చినావు అనుకుంటారు, నేను కూడా తీసుకుందామని వచ్చాను. ఇదిగోనండి ఈ ఫ్రిడ్జ్ ఇంతకుముందు మా అమ్మలో తీసుకున్నాను చూపించా కదా, 17,000. ఇది ఎంత పడుతుంది? 11,000 నుంచి, 11,000 నుంచి ఉంటండి.
10 నుంచి 11,000 దాకా స్టార్ట్.
12,000, 12,000, 11,000 నుంచి స్టార్టింగ్ అంటారు. ఇది నేను 17,000 పెట్టి తీసుకున్నాను అండి. సేమ్ ఫ్రిడ్జ్ మీరు చూస్తున్నారు కదా. మనం తీసుకున్న 17,000 అమ్మా, 17,500. ఇంటికి వచ్చిన 18,000 పడిందండి. చూడు 12,000కే వచ్చిందంట. కలర్లు కూడా మనకి అంటే ఇక్కడ ఉన్న కలర్లే, ఇదిగో రెడ్ ఉంది, మెరూన్ ఉంది, రెండు బాగున్నాయి. మేము తీసుకున్న సేమ్ అండి. నీకు ఇంతకుముందు పోయినట్టు చూపిస్తాను. కావాలంటే కంపెనీ మారిపోయాం కానీ అన్నీ 4 స్టార్స్ 5 స్టార్స్ కూడా ఉన్నాయి. అసలు చదువుతుంది ఏంటి అసలు. ఇవి చూడండి ఎలా ఉన్నాయి. పదే పదే చెప్పాను కాదు అమ్మ, తాటిబందు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఎవరైనా వచ్చి ఈజీగా ఆపోజిటే ఉంది. మీకు గుడి చూపించే కదా, ఆపోజిట్లో ఉన్నాయి. ఇక్కడ లేని అంటూ లేవమ్మా, మొత్తం డ్యామేజ్ సామాను. అంటే వాళ్ళు తీసుకొచ్చేటప్పుడు కొంచెం ఏదైనా డ్యామేజ్ జరుగుతాయి కదా, అవన్నీ ఇట్లా అమ్ముతున్నారు. ఇవి చూడండి, సూట్ కేసులు, లగేజ్ బ్యాగులు అన్నీ ఉన్నాయి. అంతే ఇవి ఉన్నాయి, ఇవి లేవన్నీ లేదు. మనకు వచ్చేటప్పుడు జరుగుతాయి కదా అవి. ఇదిగో షాపుల్లో వాళ్ళకంటే మనం చిన్న చిన్న షాప్, పెద్ద షాపులోకి ఏం వస్తాయో, ఏది డ్యామేజ్ జరిగినా కూడా అది ఇక్కడ ఉన్నాయి.